Hello TALRadio viewers అందరికీ స్వాగతం, సుస్వాగతం. positive parenting గురించి మనం మాట్లాడుకుంటున్నాం. పిల్లలు ఒక్కొక్కసారి అంటే ఒక 4-5 సంవత్సరాలు ఉన్నప్పుడు ఎక్కువగా టాంట్రమ్స్ చూపిస్తూ ఉంటారు. మొండికేస్తారు, చెప్పిన మాట వినరు, అరుస్తూ ఉంటారు. ఇంకొక రకం పిల్లలు ఉంటారు, వాళ్ళు కేకలు పెడుతూ ఉంటారు, పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు, అటు ఇటు తిరిగేస్తూ ఉంటారు. ఇక ఆపమన్నా ఆపకుండా పెద్దగా కేకలు పెట్టి వాళ్ళని వాళ్ళని కొట్టుకుంటూ అలా రచ్చ చేస్తూ ఉంటారు. మూడో రకం పిల్లలు ఉంటారు, రెస్ట్లెస్గా ఉంటారు, ఒక చోట నుంచోలేరు. ఇట్లాగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నప్పుడు యాజ్ పేరెంట్స్ మనము ఫస్ట్ టిప్ ఏంటంటే ఎంత వీలైతే అంత కామ్గా ఉండాలి. ఈ రెస్ట్లెస్గా ఉన్నారు చూడండి, వాళ్ళకు ఒక మంచి యాక్టివిటీ చెప్తాను నేను. ఎస్పెషలీ చిన్నపిల్లలు అంటే 4 నుంచి 6 సంవత్సరాల పిల్లలకి బ్యూటిఫుల్ యాక్టివిటీ ప్రయత్నం చేశాను నేను. న్యూస్ పేపర్ని చూసారా, దాన్ని ఒక 8 ముక్కలు చేయండి. ఆ 8 ముక్కలు చేసేసి ఇచ్చేసేయండి. వాటిని జాగ్రత్తగా అతికించాలి, సేమ్ షేప్లోకి రావాలి. రెండోది పజిల్స్ ఉంటాయి చూసారా, అవి ఇవ్వండి. గ్రూప్లో చేయించండి పజిల్స్, అంటే ఫ్యామిలీ అంతా కూర్చుని పజిల్ మేకింగ్ చేయండి. మరి టాంట్రమ్స్ వాళ్ళు ఎలాగా, వాళ్ళకి కూడా ఫస్ట్ రూల్ ఏంటంటే ఇగ్నోరెన్స్. వాళ్ళు ఇగ్నోరెన్స్ వల్ల చేస్తున్నారు అనేది మనం గ్రహించుకోవాలి. కాబట్టి దాని నుంచి బయటపడేయించాలి అంటే diversion is one of the techniques. ఇదిగో నేను వెళ్ళిపోతున్నా బయటికి, ఎవరొస్తారు నాతో పాటు అన్నప్పుడు ఆ కాళ్ళు కొట్టుకుంటూ ఏడుస్తూ ఉన్న బిడ్డకి మన్ని వదిలేసి వెళ్ళిపోతారేమో, మనం కూడా వెడదాం అని బయలుదేరతారు. డైవర్షన్. ఈ అరిచే పిల్లలకి పేరెంట్స్ని ఒక మంచి వాళ్ళకి ఒక మందు వేయమని చెప్పాను. ఆ మందు ఏంటంటే వాళ్ళు అరుస్తున్నప్పుడు మనం లిప్ మూమెంట్ ఇవ్వాలి. 60% చిల్డ్రన్ ఏం చేశారంటే, ఏమంటున్నావు నువ్వు, చెప్పు ముందు నువ్వేం చెప్తున్నావు, అరుపు మానేసి కేకలు మానేసి నువ్వేమంటున్నావమ్మా నాకు అర్థం అవట్లేదు అన్నారు. అప్పుడు మెల్లిగా కమ్యూనికేషన్ బిల్డ్ చేస్తూ స్నేహంగా అప్పుడు చెప్పాలి వాళ్ళు చేస్తున్నది తప్పు అని. ఓకేనా మరి, బాయ్.